స్వామి, ఇక్కడ పుట్టపర్తి ధర్మారం నుంచి పుట్టపర్తికి వెళ్ళే రహదారి
ఆ.
Basampalli railway station board
ఆహా, బసంపల్లి రైల్వే స్టేషన్ బోర్డు ఉంటుందా?
ఎదురుగా చిన్నగొడ్డపల్లి రస్తా నుంచి వస్తే ఆ రోడ్లో నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఈ గుండాల మల్లేశ్వర స్వామి విశ్వగురు dakchinaamurthi క్షేత్రం.
ఉమ్, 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 ఆహా,
గుండాల మల్లేశ్వర స్వామి విశ్వగురు dakchinaamurthi.
ఉమ్,
ఇక్కడ గత కాలంలో కొంతమంది చెప్పేదాన్ని బట్టి మాకు తెలిసింది, గతంలో అఘోరాలు, ఋషులు, మునీశ్వర్లు ఉండే క్షేత్రం అని చెప్తారు.
ఉమ్, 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 ఆహా. om namah shivay. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుండాల మల్లేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం.
స్వామి విశ్వగురు dakchinaamurthi నమః. హర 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 మహాదేవ శంభో.
అక్కడికి కార్లు బస్సులు వెళ్ళవు, ఓన్లీ టూ వీలర్లో మాత్రమే వెళ్ళాలి. ధర్మవరం నుంచి దాదాపు 37 కిలోమీటర్లు ఉంటుంది శ్రీ గుండాల మల్లేశ్వర స్వామి గుడి. ధర్మవరం నుంచి పుట్టపర్తి వెళ్ళే దారిలో ఎడంవైపుకు తిరిగితే ఒకటే దారే ఉంటుంది. దాదాపు సగం దూరం అంతా చేన్లలో వెళ్ళాలి, అంటే పొలాల మధ్య వెళ్ళాలి. తర్వాత అంతా ఫారెస్ట్ ఏరియానే. ఫారెస్ట్లో కూడా దాదాపు ఒక 4 కిలోమీటర్ల దాకా వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఆ దేవుడి దర్శనం ఒక గొప్ప అనుభూతినిస్తుంది, ఒక సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుంది. ధర్మవరం నుంచి గుండాల మల్లేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళవచ్చు, ఓన్లీ టూ వీలర్లో మాత్రమే. సరే, మనం ఎలాగో వెళ్తున్నాం కదా, వెళ్ళే దారిలో ఆ స్వామి గురించిన కొన్ని వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. గూగుల్లో కొట్టి చూస్తే గుండాల మల్లయ్య గుడి అని వస్తుంది. కానీ గుండాల మల్లేశ్వర స్వామి, పల్లెవాసులు కొంతమంది గుండాలప్ప గుడి, గుండాల కోన, మరి కొంతమంది పండితులు dakchinaamurthi కోన అని కూడా అంటారు. dakchinaamurthi అని ఎందుకంటున్నారంటే అక్కడ కొలువైన ఆ పరమశివుడు దక్షిణ ముఖం కేసి ఉంటారనమాట. అందుకని dakchinaamurthi అని కూడా కొంతమంది అంటారు. మనం ఇప్పుడు ఎలాగో వెళ్తున్నాం కాబట్టి ఆ స్వామి గురించి కొంచెం తెలుసుకుందాం. dakchinaamurthi అంటే మన దేశంలో దక్షిణముఖం వైపు ఉన్న దేవాలయాలు చాలా తక్కువ. అసలు ఈ dakchinaamurthi ఎవరు? ముందుగా ఆ స్వామి గురించి తెలుసుకుందాం. తర్వాత sivayya గురించి తెలుసుకుందాం. dakchinaamurthi sivayya ప్రతిరూపం. ఈ గుడికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్రను కూడా మనం వెళ్ళే దారిలో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించాలనుకున్నప్పుడు సనకతనందనాదులను సృష్టించి, అంటే సనక, సనకతనందన, సనత్సుజాత, సనత్ కుమార్, వీరందరినీ సనకతనందనాదులు అంటారు. బ్రహ్మదేవుడు ఈ సనకతనందనాదులు సృష్టించి సృష్టిని కొనసాగించమని చెబుతాడు. అందుకు ఇష్టం లేని ఈ సనకతనందనులు బ్రహ్మజ్ఞానం పొందడానికి గురువు కోసం అన్వేషిస్తారు. ముందుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. ఆయన సరస్వతి సమేతుడై రాతలు రాస్తూ ఉంటాడు. బ్రహ్మజ్ఞానం వీరి వల్ల ఏమవుతుంది అని అక్కడి నుంచి వెనుదిరుగుతారు సనకతనందనులు. తరువాత విష్ణువు దగ్గరికి వెళ్తారు. విష్ణువు సతీ సమేతంగా ముచ్చట్లాడుతూ ఉంటారు. అది చూసిన సనకతనందనులు వెనుదిరిగి వస్తారు. తర్వాత పరమశివుడి దగ్గరికి వెళ్తారు. పరమశివుడు పార్వతి తాండవం చేస్తూ కనిపిస్తారు. ఇక ఇక్కడ కూడా లాభం లేదనుకుని సనకతనందనులు తిరిగి భూలోక ప్రయాణం చేస్తారు. భూలోక ప్రయాణం చేస్తూ ఉండగా ఒక మర్రి చెట్టు కింద దక్షిణముఖం కేసి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఒక మునివర్యుడు. ఆయనే పరమశివుడు, dakchinaamurthi. శివ ప్రతిరూపమైన dakchinaamurthi ఆ మర్రి చెట్టు కింద కూర్చొని జ్ఞానముద్రలో ఉంటాడు. సనకతనందనులు ఆయన్ను చూసి దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఎంతసేపటికి ఆయన ధ్యానముద్ర వీడలేదు. కొంచెం సేపు తర్వాత మౌనంలోనే సనకతనందనులకు బ్రహ్మజ్ఞానం తెలియజేస్తాడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. dakchinaamurthi అనబడే పరమశివుడు సనకతనందనులు శివలోకం వెళ్ళినప్పుడు శివపార్వతులు నాట్యభంగిమలో ఉన్నప్పుడు పరమశివుడు వారిని చూస్తాడు. వారిని చూసి భూలోకం వచ్చి మర్రి చెట్టు కింద ధ్యానముద్రలో కూర్చొని వాళ్ళకి బ్రహ్మోపదేశం చేస్తాడు అని పెద్దలు చెప్తూ ఉంటారు.
మర్రి చెట్టు కింద దక్షిణముఖం కేసి కూర్చొని వారికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించాడు కనుక అప్పటి నుంచి ఆయన్ని దక్షిణామూర్తిగా కొలుస్తున్నారు. dakchinaamurthi మర్రి చెట్టు కింద వారికి బ్రహ్మజ్ఞానం తెలియచేశాడు కనుక ఆ మర్రి చెట్టు dakchinaamurthi యొక్క ప్రతిరూపముగా పిలువబడుతోంది. dakchinaamurthi వారి కోసం స్వయంభూగా అక్కడ వెలిస్తే ఈ మర్రి చెట్టు అనేది కూడా సహజంగా స్వయంభూగానే వెలుస్తుంది. ఆ మర్రి చెట్టు పుట్టడానికి విత్తనాలు ఉండవు, వాటికదే స్వయంభూగా పుడుతుంది మర్రి చెట్టు. కనుకనే స్వయంభూగా పుట్టిన ఈ మర్రి చెట్టు కింద కూర్చొని బ్రహ్మోపదేశం చేసిన దక్షిణామూర్తికి సనకతనందనులు ఆయనను దక్షిణామూర్తిగా కొలుస్తారు. గుండాల మల్లేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే రూటు ధర్మవరం నుంచి పుట్టపర్తి వెళ్ళే రోడ్డు మార్గంలో కనుముక్కల గ్రామం దగ్గర ఎడమవైపుకు తిరిగితే సింగిల్ రోడ్డు, టూ వీలర్స్ మాత్రమే వెళ్తాయి, కార్లు బస్సులు ఏవి వెళ్ళవు. దాదాపు ధర్మవరం నుంచి 37 కిలోమీటర్ల దూరంలో ఈ గుండాల మల్లేశ్వర స్వామి గుడి ఉంది. మర్రి చెట్టు అంటే వటవృక్షం, అది విస్తరిస్తున్న విశ్వానికి గుర్తు. మర్రి చెట్టు స్వయంభూగా పుడుతుంది, ఎవరూ నాటరు. dakchinaamurthi కూడా సనకతనందులకు బ్రహ్మజ్ఞానం ఇవ్వడానికి దక్షిణామూర్తిగా అవతరించాడు. అందుకే హిందువులు మర్రి చెట్టును ఎక్కువగా పూజిస్తారు. సూర్యోదయానికి పూర్వమే అంటే 5 నుంచి 6 గంటల మధ్య మర్రి చెట్టుకు పూజ చేస్తే ఆ పరమశివుడు దక్షిణామూర్తికి పూజ చేసినట్లు భావిస్తారు. ప్రాతకాలమున మర్రి చెట్టు పూజ వలన బ్రహ్మజ్ఞానము, సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కూడా కలుగుతాయి అని పెద్దలు చెప్తారు.